గద్దర్ గాన స్మరణం అంటే గద్దర్ని, గానాన్ని, గద్దర్ యొక్క వ్యక్తిత్వాన్ని, వారి ఆశయాలను స్మరణం చేసుకోవడం అంటే యాది చేసుకోవడం అనే ఉద్దేశంతో ఇక్కడ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏపూరి సోమన్న నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ ఫస్ట్ సూర్యాపేట ఖమ్మం ఫ్లైఓవర్ కాంచి, ఖమ్మం బొమ్మ అంటారు, అక్కడ అంబేద్కర్ విగ్రహం కాంచి స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కొత్త బస్ స్టాండ్ దగ్గర వచ్చి, కొత్త బస్ స్టాండ్ నుంచి మళ్ళీ ఇక్కడ పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ నుంచి జనగాం హైవే దగ్గరికి పోవడం జరిగింది. ఆ తర్వాత శుభమస్తు ఫంక్షన్ హాల్లో మీటింగ్ కొనసాగింది. చాలా పెద్ద మొత్తంలో జనాలు వచ్చారు. మంచి ర్యాలీతో తీయడం జరిగింది ఈ యొక్క ర్యాలీ. ప్రతి ఒక్క అంటే చాలా వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేశాము, మీరు అందరూ కూడా చూడవచ్చు. అది ఏ విధంగా అయితే చేశామో అన్ని చాలా వీడియోలు మన ఛానల్లో ఒక 10-12 వీడియోలు అప్లోడ్ చేసినాము. అవి వాటిలో తీయరు. చాలామంది కళాకారులు జనగాం, వరంగల్, మునుగోడు, హైదరాబాద్, రంగారెడ్డి, సూర్యాపేట, ఇట్లా టీఎస్ఎస్ తెలంగాణ సంస్కృతి సారథి నుంచి అనేక కళాకారులు రావడం జరిగింది. వాళ్ళ ప్రదర్శన ఇవ్వడం జరిగింది. మంచి మంచి పాటలు కూడా పాడడం జరిగింది. అవి ఏ విధంగా ఉన్నాయో చాలా వీడియోలు పెట్టాం, చూడవచ్చు.
ఇట్లనే ఆడుతుంటే వీళ్ళు పొద్దున్న దాకా ఆడతారు.